నమస్తే, welcome to NHTV. Manipur CM Biren Singh రాజీనామా చేశారు. ముందుగా రాజీనామా చేయడానికి ముందు ఢిల్లీ వెళ్ళి అమిత్ షాను కలవడం జరిగింది. భేటీ తర్వాత రాజీనామా చేశారు. ఈ కొద్ది రోజుల కిందట కూడా మణిపూర్ ప్రజలకు ఆయన క్షమాపణ చెప్పడం జరిగింది. ఒక I think 2-3 వారాల కిందట. అంటే మణిపూర్లో మనందరికీ తెలుసు, కొన్ని నెలలుగా రావణ కాష్టంలాగా రగులుతూనే ఉంది. చాలామంది చనిపోయారు. ఈ కుకీ మైతేయి తెగల మధ్య ఈ నెలకొన్నటువంటి ఈ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఈ మధ్యలో కొన్ని ఎక్స్టర్నల్ ఫోర్సెస్, విదేశాల నుంచి వచ్చినటువంటి శక్తులు ఫండింగ్ చేయడము, ఈ చిచ్చుని మరింత పెద్దది చేసేటువంటి ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా చూసాం. ఈ పరిస్థితుల నేపథ్యంలో మణిపూర్ సీఎం రాజీనామా చేశారు. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతోంది మణిపూర్లో? మరొక biren singh స్థానంలో మరొక ముఖ్యమంత్రి వస్తారా? ఎందుకంటే జరగాల్సినటువంటి బడ్జెట్ సెషన్ కూడా రద్దు చేశారు. గవర్నర్కి ఇవ్వడము, గవర్నర్ వెంటనే ఆమోదించడం కూడా డ్రమాటిక్గా అంతా జరిగిపోయింది చకచక. అయితే ఇప్పుడు biren singh స్థానంలో మరొక ముఖ్యమంత్రి వస్తారా, లేకపోతే రాష్ట్రపతి పాలన విధిస్తారా? ఏం జరిగేటువంటి అవకాశం ఉంది మణిపూర్లో? ఎందుకంటే మణిపూర్ అనేది కేవలం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది గత కొన్ని నెలలుగా. అదొక ప్రతిపక్షాలకు ఒక ఆయుధంగా అయిపోయింది. ప్రధాని మోదీ గారిని విమర్శించడానికి, బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శించడానికి, ఇతను విదేశీ పర్యటనకు వెళ్ళడానికి సమయం ఉంది కానీ మణిపూర్ రావడానికి తీరిక లేదంటూ దొరికినప్పుడల్లా, సమయం సందర్భం వచ్చినప్పుడల్లా కాంగ్రెస్ పార్టీ, ఇతర పార్టీలన్నీ కూడా బీజేపీని విమర్శించడానికి ఒక ఆయుధంగా ఈ మణిపూర్ అంశాన్ని వాడుకున్నాయి. ఇప్పుడు కూడా అదే ప్రయత్నం జరుగుతోంది. అసలు ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది మణిపూర్ రాష్ట్రంలో? కాసేపు దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పేకేడి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
మణిపూర్లో మీరు ఊహించిందేనా, లేకపోతే అనుకోకుండా జరిగింది అనుకోవాలా ఏంటి?
ఇది ఊహించిందే అండి, కొత్త ఏం లేదు. అంటే దీనికి బ్యాక్గ్రౌండ్ లో వర్క్ చాలా రోజుల నుంచి జరుగుతోంది. సో ఇది ఏంటంటే ఇది ఎప్పుడైనా అవ్వచ్చు అనుకున్నాం, సరే ఢిల్లీ ఎలక్షన్స్ తర్వాత అయ్యింది. అయితే మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఇక్కడ ఏంటంటే అసలు ఈ biren singh ఎవరు, ఆయన మీద ఎందుకు ఇంత ఎగెన్స్ట్ గా అయ్యారు, సొంత పార్టీ ఎమ్మెల్యేలే కానివ్వండి మిగతా ఆయన మీద ఉండే వాళ్ళు ఎందుకు ఇంత వ్యతిరేకంగా అయ్యారు అనేది చూసుకుంటే, ఈయన పూర్తి పేరు నొంగతొంబం biren singh. వీరు యాక్చువల్లీ వీళ్ళ పొలిటికల్ జర్నీ, ఆయన యాక్చువల్లీ ఆయన ఫుట్బాలర్, జర్నలిస్ట్ గా ఉండేవారు, తర్వాత పాలిటిక్స్ లోకి వచ్చారు. సో మొదటిగా 2002లో వేరే పార్టీ, ఇంకొకటి డెమోక్రటిక్ రివల్యూషనరీ పీపుల్స్ పార్టీలో ఉండి, మళ్ళీ తర్వాత కాంగ్రెస్ లో ఉన్నారు. కాంగ్రెస్ లో ఉండి అంటే మనకి ముందు నుంచి ఆ మణిపూర్ లో గవర్నమెంట్లు ఎప్పుడు అన్స్టేబుల్ గానే ఉండేవండి. ఇప్పుడు ఈ మధ్య మనం స్టేబుల్ గవర్నమెంట్ చూస్తున్నాం, కానీ ఇది వరకు చాలా అన్స్టేబుల్ గా ఉండేవి. అయితే అక్కడ వారు మినిస్టర్ గా ఉండి అలా వేరియస్ కెపాసిటీలో ఎదుగుతూ వచ్చారు. అయితే మనకి 2014లో చూసుకుంటే మోదీ గవర్నమెంట్ కి ఎన్డీఏ గవర్నమెంట్ లో నార్త్ ఈస్ట్ లో చాలా వీక్ గా ఉండేవారు. అయితే హిమంత బిశ్వ శర్మ గారు అలాగే రామ్ మాధవ్ గారు అసలు పార్టీని ఎక్స్పాన్షన్, హిమంత బిశ్వ శర్మ గారు వచ్చిన తర్వాత వారు రామ్ మాధవ్ గారితో కలిసి వర్క్ చేసి బాగా స్ట్రెంగ్తన్ చేశారు నార్త్ ఈస్ట్ లో. ఆ దీంట్లో వచ్చిన వ్యక్తి, కాంగ్రెస్ వదిలేసిన వచ్చే వ్యక్తి biren singh గారు. వారు మళ్ళీ అప్పుడు ఎలక్షన్ జరిగినప్పుడు 17లో అప్పుడు సీఎం అయ్యారు. మళ్ళీ తర్వాత 22లో ఎలక్షన్ జరిగినప్పుడు మళ్ళీ సీఎం అయ్యారు. సో ఇది వీరి పొలిటికల్ జర్నీ. వీరు మైతేయి తెగకు చెందినవారు. వీరు కొన్ని మంచి డెసిషన్లు ఏవైతే తీసుకున్నారంటే ఈ నార్కోటిక్స్ ని వాటిని కంట్రోల్ చేయడం వాటిలో బాగా డెసిషన్స్ తీసుకున్నప్పటికీ కొంతమంది కూకి నాకు ముందు నుంచి మైతేయి కూకీలకి వాళ్ళ గురించి ఎప్పుడూ వస్తూనే ఉంది. అది ముందు నుంచి ఆ ఉండే ప్రెషర్స్ కానివ్వండి, లేకపోతే ఎథనిక్ వైలెన్స్ అంటారు, అది ఎప్పటి నుంచో ఉంది. కానీ ఆయన సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయారు. ఏదో ఒక ఆడియో టేప్ అయింది ఒకటి లీక్ అయిందండి. సో ఆ లీక్ అవడంతో అది సుప్రీం కోర్టులో కూడా సీల్డ్ వెళ్తోంది అని ఈయనకి అంటే డిసిడెన్స్ కూడా బాగా పెరిగిపోయింది. కానీ మనకి సెంట్రల్లో వాళ్ళు ఈయన మీదే కాన్ఫిడెన్స్ చూపిస్తూ అలా చేయడంతో ఇన్ని రోజులు నిలదొక్కున్నారు. సో కానీ లోక్సభలో చూశారు, మణిపూర్లో 2 సీట్లు ఉన్న 2 సీట్లు పోయాయి. సో ఇవన్నీ ఆయనకి ఏంటంటే కొంచెం పొలిటికల్ ప్రెషర్ పెరుగుతూ వచ్చింది. ఇంకా ఆయనకు అర్థమైంది ఇంకా నిలదొక్కుకోవడం కష్టము అని.
దానికి తోడు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా హెచ్చరించింది. ఆ అవకాశం మనం కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఇవ్వాలి? ఎందుకంటే ఇప్పుడు స్వపక్షంలో కూడా ఒక 12 మంది ఎంతమంది ఎమ్మెల్యేలు లీడర్షిప్ చేంజ్ కోసం డిమాండ్ చేస్తున్నాయి. మరి ఇవన్నీ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఆ డ్యామేజ్ని కాస్త ముందు తగ్గించడం కోసమే బహుశా ఇతన్ని రాజీనామా చేయమన్నారా అనేటువంటి వాదన కూడా ఉంది.
కాంగ్రెస్ ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే అండి, ట్యాక్స్ బెనిఫిట్స్ ఇచ్చారు నిర్మలా సీతారామన్ గారు. మనం ఢిల్లీ ఎలక్షన్స్ లో ఏం చూసాము, నేను చెప్పాను కాబట్టి నిర్మలా సీతారామన్ గారు ఇచ్చారు అని చెప్తూ ఒక మాట వేసారు ఆయన అరవింద్ కేజ్రీవాల్. సో అందు గురించి ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది వాళ్ళది ఉంటుంది, అవును మేము తేవాలనుకుంటాం అందు గురించి చేసాం. కానీ స్వపక్షంలోనే ఆయనకి వ్యతిరేకత మొదలైంది. అది కూడా కాకుండా ఏంటంటే వీరికి ముందు నుంచి సహాయం చేస్తున్న నాగా పీపుల్ ఫ్రంట్ లెజిస్లేటర్లు 5గురు, అలాగే 6 మంది జనతాదళ్ యునైటెడ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మేము విత్డ్రా చేసుకుంటాం అన్నారు. సొంత పార్టీ వాళ్ళే కూడా వీరికి వ్యతిరేకంగా ఉన్నారు. సో వీరు 2 సార్లు అక్కడికి వెళ్ళారు, అంటే మన ఢిల్లీకి వచ్చారు, అమిత్ షా గారితో మీటింగ్ జరిగింది. సో అవన్నీ అయిన తర్వాత వీళ్ళు ఇన్ డీటెయిల్ గా డెసిషన్ తీసుకున్నారు. దీనికి తోడు మయన్మార్ లో ఏమవుతుందంటే అక్కడ సివిల్ వార్ ఇంకా పెద్దగా అవుతుంది. హుంటా అంటారు, హుంటా అంటే JUNTA అంటే హుంటా, ఇంకా అరకన్ ఆర్మీకి వీళ్ళకి జరుగుతోంది. ఈ టెన్షన్లు వీటిలో ఒకటి ఉంది. మిజోరాంలో చూసుకుంటే ఏమో అక్కడ చీఫ్ మినిస్టర్ స్టేబుల్ గా లేడు. ఆయన ఒక్కొక్క చోటికి ఒక్కొక్క ప్రాంతంలో వెళ్ళినప్పుడు ఒక్కొక్క మాట చెప్తున్నాడు. సో ఇవన్నీ ఉండడం చేత అక్కడ చాలా కష్టంగా ఉంది. సో అయితే ఈ నిర్ణయం సరే ఎలక్షన్ల వాటి గురించి ఆగి ఉండొచ్చు. సో వీళ్ళైతే ప్రస్తుతం అయితే ఈ నిర్ణయం తీసుకున్నారు. కానీ మీరు అతి ముఖ్యమైనవి చూడాల్సింది ఏంటంటే, మనకి ఎన్డీఏ గవర్నమెంట్ ఇద్దరు గవర్నర్లని అపాయింట్ చేసింది. అదేంటి, రెండు పక్క పక్కనున్న రాష్ట్రాలు, మణిపూర్ ఒకటి, మిజోరాం ఒకటి. సో మణిపూర్ లో వచ్చేసరికి అజయ్ కుమార్ భల్లా గారిని వారిని అక్కడ గవర్నర్ గా అపాయింట్ చేశారు. వీరు ఎవరంటే మన యూనియన్ హోమ్ మినిస్ట్రీలో సెక్రటరీగా వర్క్ చేశారు. ఒక దగ్గర దగ్గర 2 సంవత్సరాల వరకు చేశారు. అంటే వారి టర్మ్ లోనే జమ్మూ కాశ్మీర్ లో స్పెషల్ స్టేటస్ తీసేయడము, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ తీసేయడము, అలాగే కోవిడ్ పాండమిక్ వచ్చినప్పుడు హ్యాండిల్ చేయడం, ఇటువంటి ముఖ్యమైన బాధ్యతలు వారు చూసుకున్నారు. సో అదైన తర్వాత వారిని అంత ముఖ్యమైన పదవిలో అంత మంచి కష్టమైన వాటిని హ్యాండిల్ చేసే వారిని పంపించారు. అంటే దీనికి ఎప్పటి నుంచో ప్లానింగ్ జరుగుతుంది. సో అలాగే మనకి మిజోరాం పక్క రాష్ట్రమే, అక్కడ కూడా వాళ్ళ సీఎం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే మన former chief of army staff general VK Singh గారిని అక్కడ గవర్నర్ గా పంపించారండి. ఇది కూడా ఇంకోటి సిగ్నిఫికెంట్ అన్నమాట ఇవి రెండు. సో అందుకంటే వీరికి మిలిటరీ లీడర్షిప్ తెలుసు, అలాగే వివిధ శాఖల్లో కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు వీరు. అందు గురించి అంటే అక్కడ ఉండే లోటుపాట్లు, సమస్యలు ఏంటి, ఇవన్నీ మంచి అవగాహన ఉంది. సో వీరికి గైడెన్స్ గా మన national security adviser Ajit Doval గారు కూడా ఉన్నారు. సో అందు గురించి అంటే దీనికి ఎటువంటి గ్రౌండ్ రియాలిటీ ఏమవుతోంది అనేది పర్ఫెక్ట్ గా తెలుసుకోవడానికి సీజన్డ్ ఆఫీసర్స్ ని వాళ్ళని ముందే ప్రిపేర్ చేసి పెట్టారు. పెట్టిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇది కూడా అవుతోంది. సో దానికి తోడు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ సమస్యలన్నీ ఎదుర్కొనే ప్రయత్నాలు ముందు నుంచే ఎన్డీఏ గవర్నమెంట్ రెడీగా ఉంది. అందు గురించి మనం ఏదో కాంగ్రెస్ వాళ్ళు ఏదో తీసుకొస్తున్నారు, నో ఉండొచ్చు కాన్ఫిడెన్స్, అపోజిషన్ లో ఉండేవాడు ఎప్పుడైనా నో కాన్ఫిడెన్స్ మోషన్ తీసుకురావచ్చు. కానీ అక్కడ ఉండే సమస్యకి ఇది కాదు మెయిన్, ఇది కారణం. వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పటి నుంచో రిప్లేస్ చేద్దాం అనుకుంటున్నారు, దాన్ని గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వచ్చారు, దాని డెసిషన్ ఇప్పుడు తీసుకున్నారు.
ప్రసాద్ గారు, అయితే ఇక్కడ మనం ఓపెన్గా మాట్లాడుకుంటే సుమారుగా 260 మందో 270 మందో చనిపోయారు ఓవరాల్గా, అంటే ఇది గొడవలు మొదలైన తర్వాత.
అవును.
అండ్ చాలామంది నిరాశ్రయులయ్యారు, ఇప్పటికీ రీహాబిలిటేషన్ వాటిల్లో ఉన్నారు అని చెప్తున్నారు. అంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వం ఈ సమస్యని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయిందా, లేకపోతే ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ అక్కడ పరిస్థితి అలాగే ఉంటుందా? అంటే is it ఒక రెండు జాతుల మధ్య వైరం మాత్రమేనా, లేకపోతే లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడంలో సరిగ్గా బ్యాలెన్స్ చేయలేకపోయారా, లేకపోతే ఇంకేదైనా గవర్నమెంట్ ఉంటే ఇంకేమైనా ఎఫిషియెంట్గా హ్యాండిల్ చేసేదా? ఎలా చూడాలి మనం?
అంటే ఇక్కడ చెప్పాలంటే అండి, కర్ణుడి సావుకి 1000 కారణాలు అంటారండి.
చాలా ఉన్నాయా?
సో ఇక్కడ కారణాలు చాలా ఉన్నాయి. కానీ అతి ముఖ్యమైనది ఏంటంటే అక్కడ నార్త్ ఈస్ట్ లో కుకీలు వీళ్ళకి మైతేలికి ఉండే టెన్షన్లు ఇవేం కొత్త కాదు, మనకి బ్రిటిష్ టైం నుంచి వస్తూ వచ్చాయి.
అవును అవును
యాక్చువల్లీ మణిపూర్ లో ఒకప్పుడు చాలా మంది హిందువులే ఉన్నారు, ఇప్పుడు కూడా హిందువులే ఉన్నారు. వాళ్ళు వైష్ణవ సాంప్రదాయాన్ని పాటిస్తారు.
అవును.
సో అక్కడ కొలోనియల్ ఎరాలో ఏమైందంటే నెమ్మదిగా కుకీలని వాళ్ళని క్రిస్టియానిటీలో కన్వర్ట్ చేసి వాళ్ళు ఇవన్నీ చేశారు. అయితే ఈ టెన్షన్లు చాలా దశాబ్దాలుగా కూడా నడిచాయి. ఏదో ఈ 2-3 ఏళ్ళలో వచ్చాయి అన్నది కాదండి, ఇది ఎప్పటి నుంచో వస్తూనే వచ్చాయి. అయితే మనకి ఈ ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఎక్కడ ఏ సమస్యలు వచ్చినా సరే ఈ కోర్టు తీర్పుల నుంచే వస్తున్నాయి. మీరు ఇమ్రాన్ ఖాన్ పొజిషన్ దిగడానికి కోర్టు తీర్పే కారణం. బంగ్లాదేశ్ లో కూడా ఆ కోర్టు తీర్పు వల్లే అయ్యింది. ఇక్కడ మణిపూర్ లో టెన్షన్లు మొదలైంది కూడా దాని గురించే. సో ఎస్టీ స్టేటస్ ఇవ్వాలి అనే దాని విషయం మీద చాలా పెద్ద గొడవలు అయ్యాయి. అందుగురించి ఈ గొడవలు కొత్త ఏం కాదు. కానీ ఏంటంటే మనకి ఈ సోషల్ మీడియా లేకపోతే అవన్నీ అప్పుడు లేవు కాబట్టి మనకు అసలు ఏం జరుగుతోంది అక్కడ విషయం అవగాహన తక్కువ. ఇప్పుడు ఉన్న దాన్ని ఇంకా భూతద్దంలో చూపించారు. ఇప్పుడు మనకి 200 మంది చనిపోయారు, చాలా బాధాకరమైన విషయమే. అంతకుముందు జరిగినవి ఏవైతే ఉన్నాయో కొన్ని వేల మంది అయ్యారు.
అవును.
సో అందుగురించి ఇక్కడ మనం చూసుకుంటే కన్వర్జన్ ఒకటి, నెక్స్ట్ డ్రగ్స్ ఇష్యూ ఒకటి, సో అక్కడ ల్యాండ్ రైట్స్ మీద ఇష్యూలు ఒకటి, అంటే ప్లేయిన్స్ లో ఎంత ఉంది, కొండల మీద ఎవరికి ఏ ల్యాండ్ ఇస్తారు, ఇటువంటి ఇష్యూలు అంశాలు ఏవైతే ఉన్నాయండి చాలా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకే కాదు, నాగాకు కూడా వాళ్ళతో కూడా సమస్యలు ఉన్నాయి. సరే ప్రస్తుతం నాగాలాండ్ దాన్ని సపరేట్ చేశారు, అయినప్పటికీ వాళ్ళు గ్రేటర్ నాగాలాండ్ కావాలని అడుగుతున్నారు. సో అందు గురించి ఏంటంటే ఈ సమస్యలకి సమాధానం వెంటనే దొరకడం అయితే కుదరదు, అది నెమ్మదిగా టైం తీసుకుంటుంది. ఏదో గవర్నమెంట్ చేస్తున్నారు, వాళ్ళ ప్రయత్నాలు అయితే కంపల్సరీ చేస్తున్నారు, కానీ ఇంకా ఏదో ఒకటి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో కానీ అతి ముఖ్యమైనది ఏంటంటే మనకిప్పుడు గమనించాల్సింది ఏంటంటే నెక్స్ట్ ఏంటి అసలు.
ఎస్, నెక్స్ట్ ఏంటి?
సరే ఈ సమస్యలు మనకి ఎప్పటి నుంచో వస్తున్నాయి, సరే బానే ఉంది, మరి ఏంటి మరి ఇప్పుడు ఇప్పటి వరకు నాకు తెలిసి ఎన్డీఏ గవర్నమెంట్ ఎక్కడైనా సరే ప్రెసిడెంట్ రూల్ పెట్టింది అంటే ఓన్లీ జమ్మూ అండ్ కాశ్మీర్ లోనే. అది కూడా ఏంటంటే ఆ చట్టం తీసేసిన తర్వాత అప్పుడే ప్రెసిడెంట్ రూల్ పెట్టారు, దాని తర్వాత ఎక్కడా పెట్టలేదు.
ఇక్కడ పెట్టే ఛాన్స్ ఉందంటారా ఇక్కడ?
మరి
లేదంటే ఇంకా 27 వరకు, నాకు తెలిసి ఇంక 27 వరకు టైం ఉన్నట్టుగా ఉంది ఈ ప్రభుత్వానికి.
అవును,
ఇప్పుడు biren singh స్థానంలో ఇంకొకరిని తీసుకొస్తారా, లేదంటే ప్రెసిడెంట్ రూల్ కొంతకాలం పెడతారా? ఏం చేసే అవకాశం ఉంది?
అంటే ఇప్పుడు మనం నేను అనుకోవడము తాత్కాలికంగా ప్రెసిడెంట్ రూల్ పెట్టి ఏదో ఒక మిలిటరీ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది అని అనిపిస్తోందండి. అంటే బంగ్లాదేశీలో మనం కూడా చూస్తున్నాం కదా, బహుశా షేక్ హసీనా గారు మళ్ళీ తిరిగి బంగ్లాదేశ్కి వెళ్తారా అని ఇటువంటి సందేహాలు బాగా వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ట్రంప్ వచ్చినప్పటి నుంచి కొంచెం అక్కడ పరిస్థితులు మారాయి. సో దానికి తోడు మిగతా అరాకాన్ ఆర్మీ ఇవి ఉన్నాయి, ఇన్ని టెన్షన్లు ఉన్నప్పుడు చైనా వాడు మన మీద ఏమైనా అంటే నేషనల్ సెక్యూరిటీని దృష్టిలో పెట్టుకుని కొన్ని రోజులు తాత్కాలికంగా ప్రెసిడెంట్ రూల్ ఏమైనా పెడతారా? ఎందుకంటే అక్కడ ఒక గ్రూప్ కూడా ఒకళ్ళు అడిగారు అనమాట. సో బాబు ఇక్కడ నార్కో టెర్రరిస్ట్ ఎమర్జెన్సీ జోన్ అని ప్రకటించండి అని వాళ్ళ ఒకటి పెట్టారు. ఇంకో ఇటువంటివి కొన్ని కొన్ని బర్మా వాళ్ళ దగ్గర సైడ్ నుంచి, దాని మయన్మార్ నుంచి ఏమైనా మనకి గొరిల్లా వారు ఇటువంటి అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఇంకో న్యూస్ ఏం చూస్తున్నామంటే మనకి అరుణాచల్ ప్రదేశ్ లో చైనా వాళ్ళు మిలిటెంట్ గ్రూప్ ని వాళ్ళు పెట్టి పోషిస్తున్నారు అని ఇంకోటి ఏదో, అంటే అక్కడ డ్యామ్ మనం ఏదైతే కట్టదలుచుకున్నామో దాన్ని ఆపే ప్రయత్నాలు చేసే కూడా వాళ్ళు వెళ్తున్నారు అని ఇటువంటివి చాలా మనం చూస్తున్నాము. అందు గురించి ఏంటంటే నేను అనుకోవడము బహుశా ఒక 3 నెలల నుంచి 6 నెలల వరకు తాత్కాలికంగా ప్రెసిడెంట్ రూల్ పెట్టి కొంచెం స్థితి సద్దుమణిగిన తర్వాత అప్పుడు ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారని అనుకుంటున్నానండి.
అదొక ఆప్షను, మేబీ ఎక్కువ పాసిబిలిటీ అది ఉందని చెప్పొచ్చు. ఇది సెకండ్ ఆప్షన్ ఏంటి? ఇంకొకరిని పెట్టేటువంటి అవకాశం ఉందా biren singh స్థానంలో?
అంటే ఇంకొక డెఫినెట్లీ ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఈ గవర్నమెంట్ కంపల్సరీ ఇంకొక వీళ్ళు పవర్ని అయితే వదులుకోరు స్టేట్ లో. అండ్ డెఫినెట్లీ ఇంకోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని చేస్తారు. కొంచెం అక్కడ ఉండే స్పీకర్ కూడా మంచి క్యాండిడేట్ అని చెప్తున్నారు. సో అందు గురించి అక్కడ ఏమవుతుంది అనేది మనం చెప్పలేము. అంటే వీళ్ళు వేరే వివిధ క్యాండిడేట్లను ఎవాల్యుయేట్ చేస్తూ ఉంటారు. త్రిపురలో కూడా అలాగే మార్చారు కదా, సాహా గారిని తీసుకొచ్చారు.
అవును,
సో అందు గురించి వీళ్ళ calculation, political calculations, security calculations ఇవన్నీ చూసుకుని ఒక డెసిషన్ కంపల్సరీ తీసుకుంటారు. బహుశా మోదీ గారు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఈ ఫిబ్రవరి ఈ వీకెండ్ లోపల అమెరికా టూర్ తర్వాత కంపల్సరీ ఢిల్లీది ఇలాగే మణిపూర్ విషయాలు ఏవైతే ఉన్నాయో డెఫినెట్లీ ఒక డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది.
అమెరికా టూర్ తర్వాత.
నేను అనుకోవడము అక్కడ నార్త్ ఈస్ట్ లో ఏదో అవబోతోంది, అది మాత్రం నేను అనుకుంటున్నానండి.
ఓకే. సో చివరిగా మీరు అన్నట్టుగా కనుక ప్రెసిడెంట్ రూల్ పెడితే పొలిటికల్ క్యాలిక్యులేషన్స్ ఎలా ఉంటాయి?
ఎందుకంటే కేవలం మణిపూర్లో మాత్రమే కాదు కదా, ఇప్పుడు మణిపూర్ అనేది ఇప్పుడు హాట్ టాపిక్, అది అందరూ విమర్శించడం మొదలు పెడతారు. వీళ్ళు హ్యాండిల్ చేయడం ఎలాగైనా విమర్శిస్తారు అనుకోండి, విమర్శించే పార్టీలు ఎలాగో విమర్శిస్తారు. పొలిటికల్ క్యాలిక్యులేషన్స్ ఎలా ఉంటాయి, ఏమని చెప్పి విమర్శిస్తారు?
అంటే ఇప్పుడు విమర్శించే వాళ్ళు ఏమంటారంటే, మీరు ఎప్పటి నుంచో చెప్తున్నాము, 20 నెలల నుంచి చెప్తున్నాము, మీరు ఎందుకు ఏం డెసిషన్ తీసుకోలేదు, ఎందుకు
ఇప్పటికే లేట్ అయిపోయింది, ఎప్పుడో చేయాల్సింది రాజీనామా అని చెప్పి ఇప్పటికే అంటున్నారు.
ఎప్పుడో చేయాల్సింది, మీరు ఇప్పుడు ఎందుకు డెసిషన్ తీసుకున్నారు అని ఇటువంటివి ఏవైతే ఉంటాయో వస్తాయి. బీజేపీ వాళ్ళు వాళ్ళ ప్రవక్తలు ఎవరైతే ఉంటారో పార్టీ నుంచి వాళ్ళు స్పోక్స్ పర్సన్లు వాళ్ళు వచ్చి వాళ్ళు చెప్పగలుగుతారు ఎందుకు మేము మాట్లాడే డెసిషన్ తీసుకోలేకపోయాము అవన్నీ. కానీ ఇప్పుడు ఈ డెసిషన్ కరెక్టా రాంగా అనేది మనం చెప్పలేము ఇది. కానీ బీజేపీ ఒక థాట్ ప్రాసెస్ లో ఈ డెసిషన్ తీసుకోవాలని ఎప్పటి నుంచో ఉంది. కానీ ఇప్పుడైతే ఈ బడ్జెట్ సెషన్ కూడా క్యాన్సిల్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఇంకా చాలా చేయి దాటిపోతుంది అని మనకు అర్థమవుతుంది. సో అందుగురించి డెసిషన్ ఇప్పుడు తీసుకున్నారు. కానీ బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే డెఫినెట్లీ కొన్ని నెలల నుంచి అయితే జరుగుతుంది.
ఓకే, ఆల్ రైట్, చూద్దాం ప్రసాద్ గారు, మరి రాబోయే ఈ మోదీ గారి పర్యటన తర్వాత ఏమన్నా మరి నిర్ణయం ఉంటుందేమో చూడాలి. We have to wait and see. Thank you very much Prasad garu, thank you very much for joining us.
Thank you sir.
మణిపూర్లో ఏం జరగబోతోంది? రాష్ట్రపతి పాలన విధిస్తారా, లేకపోతే biren singh స్థానంలో మరొకరిని తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేస్తారా అనేది బహుశా ఒక 4-5 రోజుల్లో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరి మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ మణిపూర్ అంశానికి, ఈ హింస ఇంతగా చెలరేగడానికి కారకులు ఎవరు? మీ అభిప్రాయాలు తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.